So hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే నా గురించి నేనే చెప్పబోతున్నాను అనమాట. ఏంటంటే చాలామంది అడుగుతున్నారు, నువ్వు యూట్యూబ్లోకి ఎందుకు వీడియోస్ చేస్తున్నావు, ఏదన్నా జాబ్ చూసుకోవచ్చు కదా, ఇట్లా యూట్యూబ్లో వీడియోస్ ఎందుకు చేస్తున్నావు అట్లా చాలామంది అడుగుతున్నారు. అంటే మా ఇంటి దగ్గర వాళ్ళు అడగ వాళ్ళు అడుగుతున్నారు. అండ్ చాలామంది బయట నేను షూట్స్కి పోయినప్పుడు కూడా అడుగుతున్నారు, ఇట్లా ఎందుకు నువ్వు వీడియోస్ చేస్తున్నావు. వాళ్ళు నేను తప్పుగా అనట్లేదు, కానీ నా బాధ్యత నేను చెప్పాలి కదా, నా బాధ్యత. అందుకని ఈ వీడియో రూపంలో అందరికీ, వీడియో చూస్తున్న వాళ్ళకి అండ్ నన్ను అడగాలనుకుని అడిగే వాళ్ళకి చాలామందికి ఈ వీడియోకి నేను రిప్లై ఇస్తున్నాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం యూట్యూబ్లో నేను ఎందుకు వీడియోస్ చేస్తున్నానని మనం చూసుకోవచ్చు. చాలామంది బీటెక్లో ఎంటెక్లో చేసిన వాళ్ళు చాలామంది నిరుద్యోగులతో బయట తిరుగుతున్నారు. అంటే జాబ్స్ దొరక్క బయట తిరుగుతున్నారు. ఎట్లా అంటే ఏఐ వచ్చేసి మన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ వచ్చి చాలామందికి జాబ్స్ దొరకట్లేవు బయట. వాళ్ళంత అంత పెద్ద ఎంటెక్లు బీటెక్లు చేసిన వాళ్ళకే జాబులు దొరకట్లేదు మనకి. అదొక రీజన్. అండ్ యూట్యూబ్లోకి వస్తే కొంచెం మనకి ఒక ఎందుకో నాకు చేయాలనిపించింది యూట్యూబ్ వీడియోస్ చేసుకోవాలి. బయట ట్రావెలింగ్ అంటే నాకు ఇష్టము, ట్రావెలింగ్ చేయడము అండ్ వేరే వేరే స్టేట్స్ కానీ డిస్ట్రిక్ట్స్ అలా తిరగడం అంటే చాలా ఇష్టం నాకు. ఒకటి వచ్చేసి మనకి ముందు ముందు రోజులలో మొత్తం ఏఐ వర్క్ చేస్తుంది. మ్యాక్సిమం జాబ్స్ దొరకాలంటే చాలా కష్టం మనకి. అండ్ అదొక రీజను. ప్లస్ మళ్ళీ నాకు ఇంట్రెస్టింగ్ ట్రావెలింగ్ చేయడం నాకు ఇంట్రెస్ట్. ప్రతి ఒక్కటి నేను చూడటము మీకు చూపించడము నాకు చాలా ఇష్టం. అండ్ అంతే, నాకు ట్రావెలింగ్ అంటే చాలా ఇష్టం. నేను మామూలుగా అయితే ఎక్కడికి వెళ్ళినా కానీ నైట్ ట్రావెలింగ్ బాగా చేస్తాను. నాకు అదైతే నచ్చింది, ఎందుకంటే ఆ ఫీల్ ఆ వైబ్ వేరే ఉంటుంది. నైట్ ట్రావెలింగ్ చాలా బాగుంటుంది. అండ్ ఇంకొకటి చూస్తున్నారు కదా, ఇప్పుడే మనకి ఈ సిచ్యువేషన్లో ఉండగానే జాబ్స్ అంటే చాలా కష్టం ఉన్నవి. మీ ఇక నేను ఇంకొక ట్వంటీ ఫైవ్ ఇంకొక టెన్ ఇయర్స్ ముందుకెళ్తే మొత్తం ఏఐ చూసుకుంటుంది, మనకి ఏముండదు జాబ్స్ చేయడానికి. అందుకే మెయిన్ రీజన్గా ఇది చూస్ చేసుకోవడానికి ఏంటంటే మెయిన్ రీజన్ అదే. అండ్ ఇంకొకటి వచ్చేసి చెప్పకూడదు యూట్యూబ్లో అయినా ఎక్కడైనా చెప్పకూడదులే కానీ, మనం ఎక్కడైనా జాబ్కి వెళ్ళినప్పుడు వాడు సరిగా లీవ్ అడిగినా లీవ్ ఇయ్యడు. అండ్ ఇంకొకటి వచ్చేసి ఎప్పుడన్నా చిన్న ఇష్యూ అయ్యి ఏదన్నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల నాకు కావాలి అది ఇది కావాలని చెప్పేసి అన్న అప్పుడు లీవ్ ఇయ్యడు. నాకు అందుకే నచ్చదు, అందుకే జాబ్ ఒకరి దగ్గర అట్లా పని చేయడం అందుకే నచ్చదు నాకు, అందుకే వదిలేసా ఆ జాబ్ కూడా. కొన్ని కొన్ని వేరే ఇష్యూస్ వల్ల నేను నా జాబ్ వదులుకోవడం జరిగింది. కానీ నాకైతే అట్లా నచ్చదు, అందుకే యూట్యూబ్ ఇట్లా చూస్ చేసుకోవడం జరిగింది. ఇదైతే నా పర్సనల్గా నేను ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, అందుకనే ఇది చూస్ చేసుకున్నాను. మామూలుగా నేను యూట్యూబ్లో చూస్తున్న చాలా వరకు టెంపుల్ వీడియోసే చేస్తాను నేను. ఎందుకంటే చుట్టుపక్కల కొంచెం మాకు నల్గొండలో ఫేమస్ ఉన్నాయి అయితే కొన్ని టెంపుల్సే ఉన్నాయి. ఇట్లా సిటీస్ అక్కడక్కడ ఏమున్నాయి అది ఇది అని చెప్పేసి ఏం లేవు, ఫేమస్ అయితే టెంపుల్సే ఉన్నాయి. అందుకే మెయిన్ కారణంగా చేయడానికి అదే టెంపుల్సే మెయిన్ కారణం చేయడానికి. మెయిన్గా టెంపుల్స్నే చేయడానికి గల కారణం ఏంటంటే మా నల్గొండలో ఫేమస్ ఉన్నాయి టెంపుల్సే ఉన్నాయి. ఇట్లా మాల్స్, లూలు మాల్స్, డీమార్ట్లు ఇలాంటి అలాంటివి లేవు మా దగ్గర. అందుకనే ఫేమస్ టెంపుల్సే ఉన్నాయి కాబట్టి ఫేమస్ అవే చేస్తున్నాను. ఓకేనా? చేస్తాను నేను చాలా వీడియోస్కి ఇంకా వేరే వేరే దగ్గరికి వెళ్ళాలి, చాలా వరకు బయటికి తిరగాలని ఉంది. కానీ కొంచెం ఫైనాన్స్ ప్రాబ్లం వల్ల నేను బయటికి వెళ్ళట్లేదు. తప్పకుండా బయటికి నేను కొంచెం టైం పడుతుంది బయటికి వెళ్ళడానికి. ఓకేనా? అండ్ నెక్స్ట్ క్వశ్చన్, నేను ఏం జాబ్ చేస్తున్నాను అని చెప్పేసి. నేను జాబ్స్ చేసేవాడిని ఇంతకుముందుకి, ఒక కంపెనీలో చేసేవాడిని, ఆపరేటర్, బెండింగ్ మిషన్ ఆపరేటర్గా చేసేవాడిని. కానీ ఇప్పుడు అది జాబ్ నచ్చక నేను వదిలేసి వచ్చేసాను. కొన్ని ఇష్యూస్ వల్ల, ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల, ప్రాబ్లమ్స్ వల్ల, నా పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల ఆ జాబ్ వదిలేసి వచ్చేసాను. అది వచ్చేసిన తర్వాత అంతకుముందుకే నాకు ఇంట్రెస్ట్ ఉండే, ఇట్లా చేసుకోవాలి, యూట్యూబ్ చేసుకోవాలి అని చెప్పేసి ఉండే. కానీ మనకు వర్కౌట్ అవుతుందా అవ్వదా ఎందుకు అని చెప్పేసి ఒక చిన్న రీజన్తో వదిలేసా. అది అప్పుడు అట్లా పక్కకు పెట్టేశాను. ఇప్పుడు డైరెక్ట్గా కొట్టేయాలి, మనం యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి నేను పట్టుబట్టి వీడియోస్ చేస్తున్నాను. ప్రతి సండే సండేకి వస్తాయి వీడియోస్, మీరు తప్పకుండా చూడండి. ఇట్లా ఎంకరేజ్ చేయండి ప్లీజ్. నేను ఇంకా చాలా అంటే చాలా మంచి మంచి వీడియోస్ మీకోసం తీసుకొస్తాను. ఇది మీరు నాకు తెలిసి మీరు అడగాల్సిన ప్రశ్నలు. ఇంకేమైనా అడగాలని ఉంటే కింద కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ ఇంకా ముందు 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 మీకు కొంచెం అంటే వీడియోస్ ఏ వీడియోస్ రాబోతున్నాయి అని చెప్పేసి మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకుంటున్నాను. తిరుపతి వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ నెక్స్ట్ మంత్లో నెక్స్ట్ మంత్లో వస్తాయి ఆ వీడియోస్, వెళ్దామని అనుకుంటున్నాను. ఓ వెంకటేశ్వర స్వామి ఆశీర్వదిస్తే వెళ్ళ వెళ్దామని అనుకుంటున్నాను. మీ దయ కూడా కావాలి కొంచెం, ప్లీజ్ ఎంకరేజ్ చేయండి నన్ను. అండ్ లాస్ట్లో ఇంకొకటి చెప్ప చెప్పాలనుకుంటున్నాను. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసేవాళ్ళు కొన్ని వీడియోస్ పోస్ట్ చేసి తర్వాతకి ఎందుకులే మనకు రీచ్ రావట్లేదు కదా, పోస్ట్ చేయడం అనవసరము, వద్దులే ఇక నుంచి మానేద్దాం, వేరే ఏదైనా జాబ్ చేసుకుందాము, ఇలాంటి ఆలోచనలు వస్తాయి. మీరు ఒక్కసారి ఒక్కసారికి ఒక ఓవర్ నైట్లో ఎవరికి ఇట్లా రాదండి. కొంచెం ప్రయత్నం చేయాలి. ఒక పట్టొచ్చు. ఒకరికి నాకు తెలిసిన వాళ్ళకి ఒక వారంలో వచ్చింది మానిటైజేషన్, ఒక నెలలో వచ్చింది, ఒక సిక్స్ మంత్స్లో వచ్చింది, ఇంకొకరికి టూ ఇయర్స్ అయినా ఇంకా రాలేదు. వాళ్ళు అలాగే చేస్తూ ఉన్నారు. కానీ మనకి కూడా ఒకరోజు క్లిక్ అవుతుంది. కొత్తగా వాళ్ళు కొత్తగా యూట్యూబ్ చేసే వాళ్ళకి నేను చెప్తున్నాను, మీరు మీరు స్టార్ట్ చేయాలంటే ఒక్కటే ఫిక్స్ అయ్యి చేసుకోవాలి. ఎప్పటికైనా సరే అది వస్తుంది, సక్సెస్ వస్తుంది, మానిటైజేషన్ అవుతాము, ఒక క్లిక్ అవుతాము ఒక వీడియో ద్వారా. అలాంటప్పుడు అంతవరకు నేను వీడియోస్ చేస్తాను అని అనుకుంటేనే మీరు స్టార్ట్ చేయండి. లేదు వన్ మంత్లో కావాలి, ఒక సిక్స్ మంత్స్లో కావాలి, లేదంటే నేను చెయ్యను అంటే అది వర్కౌట్ అవ్వదు. ఎట్లా అయినా నేను ఎప్పటికైనా సరే నేను క్లిక్ అవుతాను, నేను నా ప్యాషన్ ఇదే అట్లా ఉండి చేసుకోవాలనుకుంటేనే యూట్యూబ్లోకి రండి, వీడియోస్ చేయండి. అండ్ మీరు జాబ్ చేసుకుంటూ కూడా చేసుకోవచ్చు, కానీ నాకు జాబ్ ఇష్టం లేదు నేను చేసుకోవడము. వాళ్ళ అంటే ఎందుకో నాకు నచ్చట్లేదు నేను చేసుకోవడము. మీరైతే చేసుకోవచ్చు తప్పకుండా. కొత్త వాళ్ళు అయితే ఇట్లా రాగానే నాకు ఫేమ్ రావాలి, డబ్బులు రావాలి, మానిటైజేషన్ కావాలంటే రాదు. కొంచెం కష్టపడాలి, తర్వాతకి ఫలితం దానంతలో అదే వస్తుంది. తప్పకుండా స్టార్ట్ చేసే వాళ్ళైతే ఇవి కొన్ని గుర్తుంచుకోండి, మీరు తప్పకుండా సక్సెస్ అవుతారు. Thank you. And I hope video నా గురించి మొత్తం ఏదో సొల్లు చెప్పినట్టుంటుంది, కానీ లాస్ట్ వరకు చూసినందుకు thank you చూసిన వాళ్ళకి. ఇంకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, అండ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మీకు ముందు ముందు మంచి మంచి వీడియోస్ నేను తీసుకొస్తాను, ట్రావెలింగ్ వీడియోస్. అండ్ ఉంటా, టేక్ కేర్, బాయ్ బాయ్.